నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? ఈ కథ తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. అరుణాపురం చీకటి రహస్యం. తెలంగాణ రాష్ట్రంలోని పర్వత ప్రాంతాల మధ్య దాగి ఉన్న ఒక చిన్న గ్రామం అరుణాపురం. ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉన్న ఈ ఊరు ఇప్పుడు పూర్తిగా ఖాళీగా ఉంది. కొందరు గిరిజనులు మాత్రమే అక్కడ జీవిస్తున్నారు. ఊర్లో మధ్యలో ఒక పురాతన కోట ఉంది. ఈ కోట గురించి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ఒక చీకటి శక్తి అక్కడ పుట్టింది అని. ఈ శక్తి ద్రోహిణి అని పిలిచేవారు. అది ప్రతి నలుపు చంద్రుని రాత్రి గ్రామాన్ని శాపించి అక్కడికి అడుగుపెట్టిన వారిని బలి తీసుకుంటుంది. మన కథానాయకుడు అనిల్ హైదరాబాద్ నుండి వచ్చిన ఒక దర్శకుడు. అతను తన డాక్యుమెంటరీ కోసం అరుణాపురం వచ్చారు. అతనితో పాటు కెమెరామన్ రిషి, ఫ్రెండ్ మాధవ్ కూడా ఉన్నారు. వాళ్లకు గ్రామస్తులు ముందే చెప్పారు, రాత్రి పది తర్వాత బయటికి రాకండి, ప్రాణం పోతుంది అని. కానీ అనిల్ వీటిని పట్టించుకోకుండా వెళ్లాలని ఫిక్స్ అయ్యారు. అనిల్ గుంపు రాత్రి ఒక ఇంట్లో ఉండటానికి ఏర్పాటయ్యారు. అర్ధరాత్రి దాటిన తర్వాత మాధవ్ తలుపు ఓపెన్ అయ్యిందని చెప్పారు. ఎవరు తట్టారనే సంగతి ఎవరికీ తెలియదు. వాళ్ళ దగ్గర ఉన్న కెమెరాలో అది రికార్డ్ అయింది. ఒక నల్లని మనిషి ఆకారంలో ఉన్న బొమ్మ ముసుగుతో ఉన్నట్టు కనిపించింది. రెండో రోజు రాత్రి అనిల్ కోట లోపలికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కెమెరాలు, డ్రోన్ ఉపయోగించి దృశ్యాలు తీయాలనుకున్నారు. కోట గేటు తట్టిన వెంటనే అక్కడేదో మండుతున్నట్టు పొగలు బయటికి వచ్చాయి. లోపల అడుగు పెట్టగానే కోట గదుల్లో మురికితనమైన నోట్లు, చీకటి మూలలో ఎవరో ఊపిరి పీల్చుకుంటున్నట్టు శబ్దం వచ్చింది. ఒక గదిలో ఒక పెద్ద కత్తి, దానికి అంటుకున్న ఎర్రటి పాత రక్తపు మచ్చలు కనిపించాయి. కోట లోపల ఒక చిన్న గది ఎదురైంది. గది మీద పెద్దగా రాసి ఉంది, ఈ గదిలో అడుగుపెట్టిన వారు తిరిగి బయటకు రాలేరు అని. మాధవ్ భయంతో వెనక్కు నడిచాడు. కానీ అనిల్ ధైర్యంగా తలుపు తీశాడు. లోపల మెల్లగా కాలులు వచ్చాయి. గదిలో మట్టి కుండలు, పాత బట్టలతో కూడిన శవాలు కనిపించాయి. వాళ్ళ మధ్యలో ఒక నల్లటి కాపు దుస్తులు ధరించిన పురుషుడు నిలబడి ఉన్నట్టు వాళ్ళకి కనిపించింది. అతని ముఖం కనిపించలేదు, కానీ అతని శ్వాస స్పష్టంగా వినిపించింది. ఆ వ్యక్తి నెమ్మదిగా అనిల్ వైపు తిరిగాడు. ఆ క్షణానికి డ్రోన్ కెమెరా వాటంతట అదే ఆగిపోయింది. వాళ్ళందరూ ఉలిక్కిపడి పరుగులు తీశారు. కానీ గేటు మూసుకుని ఉంది. అనిల్, మాధవ్, రిషి ముగ్గురు బయటికి రావడానికి మార్గం వెతుక్కున్నారు. కోటలో గోడలు కదులుతున్నట్టు అనిపించింది. వాతావరణం గాఢమైన భయాన్ని నింపింది. చుట్టూ నల్లగా మబ్బులు కురుస్తున్నాయి. ఆ సమయంలో మాధవ్ ఒక్కసారిగా కింద పడ్డాడు. అతని కాళ్ళు ఎవరో పట్టుకున్నట్టు కనిపించింది. అనిల్ మాధవ్ని లాగుతూ గట్టిగా కేకలు వేస్తూ బయటికి తేవడానికి ప్రయత్నించాడు. ఓ చిన్న గది తలుపు తెరిచి చూసిన ఋషి అక్కడ చిన్న చిన్న పిల్లల భయంకరమైన రూపాలు కనిపించాయి. వాళ్ళ కళ్ళు నిక్కచ్చిగా ఎర్రగా మెరుస్తున్నాయి. అది ఎంతో భయంకరంగా ఉంది. చివరికి అనిల్కి అర్థమైంది, ఈ కోటను ద్రోహిణి అనే పురాతన ఆత్మ పీడిస్తుంది అని. అప్పుడు వాళ్ళకి ఆ ఊరి ప్రజలు చెప్పింది గుర్తుకొచ్చింది. ఆత్మ రక్తబలి కోరుతుంది. ప్రతి కొత్త చీకటి చంద్రుని రాత్రి వేళ కొత్త బలులు కావాలని కోరుకుంటుంది. ద్రోహిణి రూపం భయంకరంగా ఉంది. ఆమె ముఖం అర్థం కావడం లేదు. తన నోట్లోంచి రక్తపు పొగల వాసన బయటికి వస్తుంది. ఆమె తన చేతులు పైకి ఎత్తి అరవడం మొదలుపెట్టింది. ఆ అరుపుతో గోడలు పగలడం మొదలైంది. అనిల్కు గుర్తొచ్చింది శారదమ్మ చెప్పిన ఓ మంత్రం.
అతను వెంటనే మాధవ్ను గట్టిగా పిలిచి మంత్రాన్ని పఠించాడు. ఆ మంత్రం పఠించగానే ద్రోహిణి కేకలు చేస్తూ ఆకాశంలోకి మాయమైపోయింది. కోట ఒక్కసారిగా వణికింది. కానీ తప్పించుకోవడానికి గేటు మళ్లీ తెరుచుకుంది. అనిల్, మాధవ్, రిషి చివరికి బయటికి పరుగులు తీశారు. గ్రామానికి తిరిగి వచ్చిన తర్వాత వారు గ్రామ పెద్దలను కలిశారు. గ్రామస్తులు ఆనందంతో వాళ్ళందరినీ అభినందించారు. అయితే అనిల్ మళ్ళీ వెనక్కి చూశాడు, కోట వైపు. చివరిగా ఓ చిన్న నల్లటి ఆకారం ద్రోహిణిలా కనిపించింది. మళ్ళీ చీకటిలోకి మాయమైంది. అనిల్కి ఈ కథ ఇక్కడితో ఆగలేదు అని అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.